అందరికీ నమస్కారం. santhanuthalapadu (sc) కాన్స్టిట్యున్సీకి సంబంధించి కూడా అక్కడ నిన్నటి వరకు ఇన్ఛార్జిగా ఉన్నటువంటి మాజీ మంత్రి మేరుగు నాగార్జున పత్తా లేకుండా పోయినట్టుగా కూడా తెలుస్తూ ఉంది. ఆయన బాపట్ల జిల్లా వైసీపీ అధ్యక్షుడిగా నియమించడంతో కూడా ఇక్కడ నియోజకవర్గంలో అందుబాటులో లేనట్టుగా కూడా తెలుస్తూ ఉంది. ఆయనకి ఫస్ట్ నుంచి కూడా santhanuthalapadu కాన్స్టిట్యున్సీ మీద పెద్దగా ఇంట్రెస్ట్ లేనట్టుగా కూడా తెలుస్తుంది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఆయన గెలిచి మంత్రి అయిన తర్వాత కూడా ఆయన్ను santhanuthalapadu కు బైఫర్కేషన్లో అంటే సీట్ల బదలాయింపులో santhanuthalapadu కేటాయిస్తే అయిష్టంగానే santhanuthalapadu లో ఆయన బాధ్యతలు చేపట్టిన తర్వాత కూడా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఇక్కడ ఉన్నటువంటి బిఎన్ విజయ్ కుమార్ గారికి కూడా అంత గట్టి పోటీ ఇవ్వలేదని కూడా తెలుస్తా ఉంది. అయితే ఇక్కడ ఉన్నటువంటి గ్రామంలో ఉన్నటువంటి సెకండ్ లీడర్షిప్ ని ఆ ఆకట్టుకునే విధానంలో మేరుగు నాగార్జున ఫెయిల్ అయినట్టుగా కూడా తెలుస్తుంది. ఇక్కడ ఉన్నటువంటి వైసీపీలో ఉన్నటువంటి ఆ ప్రధానంగా ycp santhanuthalapadu నియోజకవర్గంలో ఉన్నటువంటి వైసీపీలో ఆ మనకి గమనిస్తే santhanuthalapadu లో ఒక రెడ్డి ఉంటాడు, నాగులపల్లిలో ఒక రెడ్డి ఉంటారు. వీళ్ళే ఇక్కడ పెత్తనం చేసేది. వీళ్ళకి గనక నచ్చలేదంటే ఆ నియోజకవర్గంలో ఎంత వద్దున్నడైనా కూడా వాళ్ళు ఓడిపోవాల్సిందే. ఈ రెడ్లే సగం మేరుగు నాగార్జున ఓటిచ్చినట్టుగా కూడా తెలుస్తుంది. ఎందుకంటే బిఫోర్ రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్కు ముందు కూడా వాళ్ళిద్దరూ కూడా అక్కడ లోకల్గా ఉన్నటువంటి ఎమ్మెల్యేగా ఉన్నటువంటి అప్పటి ఎమ్మెల్యే టీజేఆర్ సుధాకర్ బాబును ఎదిరించి ఆయన మీద కొన్ని అవినీతి ఆరోపణలు సెకండ్ లీడర్షిప్ ద్వారా కూడా చేయించి వాళ్ళు తెర వెనకుండి కొన్ని కళ్యాణ మండపాల్లో ఆ మీటింగ్లు పెట్టి ఆయన్ను నానా గందరగోళం చేసినటువంటి సందర్భాలు మనం చూసాం. ఇప్పుడున్న పరిస్థితుల్లో కూడా మేరుగు నాగార్జున మరి ఆ బాపట్ల జిల్లా అధ్యక్షుడిగా ఉన్నాడు. ప్రస్తుతం ఆయన అయితే నూతలపాడు మీద అంత ఇంట్రెస్ట్ చూపించటం లేదు. ఇక్కడ ఉన్నటువంటి క్యాడర్ అంతా కూడా డైరెక్ట్ గా ఒంగోలులో ఉన్నటువంటి జిల్లా నాయకులతో కూడా సంబంధాలు ఉన్న దృష్ట్యా santhanuthalapadu నియోజకవర్గంలో వైసీపీ వెంటిలేటర్ మీద ఉందని కూడా మనం తెలియజేసుకోవచ్చు. అక్కడ ఒక ఎస్సీ సామాజిక వర్గానికి చెందినటువంటి లీడర్స్ అయితే కొంతమంది ఎన్ఆర్ఐలు, అదేవిధంగా గత మాజీ ఎమ్మెల్యేల సిఫార్సులతోటి కూడా వాళ్ళందరూ కూడా రెడీగా ఉన్నట్టు తెలుస్తుంది. మరి నియోజకవర్గ పర్యటనలో మరి జగన్మోహన్ రెడ్డి తీసుకునే నిర్ణయం మీద కూడా santhanuthalapadu కాన్స్టిట్యున్సీకి కొత్త ఇన్ఛార్జ్ వచ్చే అవకాశాలు ఉన్నాయని కూడా మనం తెలుసు.